హాయ్ అండి, welcome to my mini vlog. నేను కడప వెళ్తున్నాను. ఈ విషయం మీకు 2 వారాలుగా చెప్తూనే ఉన్నాను. అంటే నేను కంటిన్యూగా వీడియోలు అయితే పోస్ట్ చేయట్లేదు, నాకు కొంచెం బిజీగా ఉండబట్టి కుదిరినప్పుడు. ముందు రోజు నైటు చెన్నకేశవ స్వామి టెంపుల్కి వెళ్ళాము. అయితే క్లోజ్ చేసి ఉన్నారని చెప్పేసి నేను వీడియో పోస్ట్ చేశాను కదా. ఇంకా ఆయన్ని చూడకుండా వచ్చేసాము. ఇంకెందుకో మాకు మనసొప్పలేదు, ఇంకా ఆయన దర్శనం చేసుకోవాలనిపించింది మాకు. ఇటేమో మామయ్య గుడి దగ్గరికి వెళ్ళాలి, మామయ్య వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఇంకా ముందు ఆయన దర్శనం చేసుకొని వెళ్ళాలని చెప్పేసి డిసైడ్ అయ్యాము. ఇంకా ఆయన దర్శనానికి అయితే మేము వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళి శివకేశవుల దర్శనం చేసుకొని గుడి మొత్తం చూసి మేము ఇంకా రిటర్న్ అయ్యేసరికి అయితే మాకు చాలా లేట్ అయిపోయింది. అప్పటికే మామయ్య వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేసేస్తున్నారు, అందరూ వచ్చేసారు, మీదే లేటు మీదే లేట్ అని చెప్పేసి. మాకెందుకో మనసు ఒప్పక ఆయన దర్శనం చేసుకోవాల్సిందే అని చెప్పేసి మేమైతే వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళేసరికి అందరూ వచ్చున్నారండి. అయితే గుడి కట్టిన సందర్భంగా అంటే ఒక చిన్న ఈవెంట్ అనేది పెట్టారు. అక్కడ మెయిన్ మెయిన్ సభ్యులందరినీ పిలిచారు. సో ఒకరినొకరు పరిచయం చేద్దామని చెప్పేసి ఆ ఈవెంట్ అనేది పెట్టారనమాట గుడికి సంబంధించి. సో దానికోసమని మేము కడప వచ్చాము. ఇందులో అమ్మ కూడా మెంబర్ అనమాట. నీ వీడియోల కోసమే లేట్ చేసావు కదా అనేసి మామయ్య అరుస్తున్నారు, అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి. ఈ గుడిని ఎలా ఇంప్రూవ్ చేశారనేది మా మామయ్య మాటల్లోనే వినండి, ఆయన వివరంగా చెప్పారు.
శివలింగం పెట్టారు ఇక్కడ. 92లో నేను గుడి ప్రాకారం కట్టాను. 2019లో దానికి చిన్నది నాగవాడి విత్తనం తెచ్చి దానికి 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ పూజ పురస్కారాలు చేశాం.
ఆ!
అప్పుడు
ముందు ఎవరు మీకంటే ముందు ఎవరు మెయింటైన్ చేశారు గుడి?
అన్నీ నేనే, దేవుడా.
అంతకుముందు అక్కడ ఎవరో లింగం వదిలారన్నారు.
ఆ లింగం వదిలిపోతే మళ్ళీ ఆయన ఎన్నో ఒక ఆయన శివాలయంలో ఉన్నాడు, రామానంద స్వామి అని అవుతుంది ఆయన. ఆయన నన్ను పిలిచి, మీరు ఇట్లా శివాలయంలో అక్కడ మీరే కట్టాలి శివాలయము, ముందు ఆయన ఎండలో ఉన్నాడు, దానికి రూమ్ కట్టి అన్నాడు.
హ్మ్.
నువ్వేనే నాకు 40,000 వచ్చి పిల్లలు నన్ను బట్టి ఇట్లా అంటాను నేను అంటే, నువ్వు 40,000 కానీ 20,000 కానీ అది ఆ గుడి నీ ద్వారానే జరగాలి, నీ పేరుతోనే రావాలని చెప్పాడు ఆయన. ఆయన చెప్పిన చూసి రూమ్ కట్టినాము. రూమ్ మళ్ళీ 2019లో నేను రిటైర్మెంట్ ఇచ్చినాము, ముందే వీఆర్ఎస్ ఇచ్చేసి 2019లో దీనికి స్టెప్స్ శివునికి రూపం లేదని ఇతరులు తెచ్చి పెట్టినాం. ఇప్పుడు పూజ చేస్తే ఇటుకలు అప్పుడేమైనా కొండ ఆడుకునింది.
హ్మ్.
మళ్ళీ ఆయన ఒక దగ్గర ఒకటి రెండు మెడికల్ రేకులు వేసినారు. రేకులు వేసిన తర్వాత మళ్ళీ ఒకటి ఒకటి గుడికి మొదలు పెట్టుకుంటూ వచ్చింది. నవగ్రహాలు కూడా స్టార్ట్ చేసినప్పుడు గుంటూరు ఆమె పరిచయం అయింది ఫేస్బుక్ ద్వారా. అందువల్ల నవగ్రహాలు కట్టుకుంటూ వస్తే అది అయిపోయిన తర్వాత అమ్మవారి గుడి కట్టాలని అమ్మవారి గుడికి విగ్రహం మేమే పెట్టాము, పైన అవే పెట్టాము. మీకు అందరూ డబ్బులు మీరంతా ఇచ్చారు డబ్బులు. అదే అమ్మవారి గుడి మీద అందరూ చందా చేసినారు. వినాయకుడి గుడి విగ్రహాలు వచ్చేసి మహాదేవ్ ఏవ బ్రహ్మానంద అంటే వాళ్ళ అందరూ కలిసి వినాయకుడి విగ్రహం ఇచ్చారు. వినాయకుడి విగ్రహం ఇస్తే నా గుడికి సంబంధించి అందరూ కట్టినారు. ఈ స్టెప్స్ వచ్చేసి అరవింద్ కుమార్ రెడ్డిని బెంగళూరు అయినా వాళ్ళ ఫాదర్ ద్వారా అది స్టెప్స్ వచ్చినాయి. ఇంకా ఆంజనేయ స్వామి కూడా వచ్చేసి విగ్రహం వచ్చేసి ఇక్కడ మార్లమడక దగ్గర బొజ్జ రామకృష్ణ అని ఆయన విగ్రహానికి డబ్బులు ఇచ్చినాడు. వాళ్ళ కుమారుడు గుడి కట్టేదానికి 60,000 70,000 వేసాడు. అంత ప్రతి ఒక్క కమిటీ మెంబర్లు 20 మందిని పెట్టి 20 మంది ప్రతి ఒక్కరు 90,000 రూపాయలు చొప్పున డబ్బులు ఇచ్చిన వాళ్ళే. గోడలకు, శివరాత్రికి, ప్రతి గుడికి గుడికి అందరూ ఇస్తా వచ్చినారు. ఆవిడే 90,000 అనుకో, అట్లా ఇస్తా వచ్చినారు. ఇంకా కాలువ అంటే రాంభూపాడు అని ఆయన ఎంకరేజ్మెంట్తో రాంభూపాడు కాలువ పెడితే అందరూ డబ్బులు ఇస్తా వచ్చినారు. ప్రతి గుడికి అందరూ డబ్బులు ఇచ్చిన వాళ్ళే, ఇన్నోళ్ళు అంటూ ఎవరు లేరు. మేము పెట్టిన ఈ పూజలు ప్రతిష్టకు మాకు అంతా కలిసి 14 లక్షలు అయింది. గుడి తరపున మేము పెట్టిన ఒక 13 లక్షలు అయింది, 20 లక్షలు మేము పెట్టాం. ఈయన ఈ లచ్చమ్మ కూడా ఈ గుడికి రంగులకు 30,000 ఇచ్చింది. ఎంత లేదు, దేవుడు ఇచ్చి ఇచ్చేది నాకేం తెలుసు. చెప్తాను, గొప్పగా చెప్తాను. ఆ గుడికి రంగులకు ఆయన అందులో నాగభూషణ్ ఆయన రంగులకు 20,000 ఇచ్చాడు. ఆయన 1 లక్ష రూపాయలు ఇచ్చాడు. అన్ని గుళ్ళు కలిపి, గుళ్ళకు, కాంపౌండ్లకు, రూమ్కు అంతా. అట్లా ఒక ధ్వజస్తంభం రైల్వే కోడూరులో ఆ రేకులు ఇచ్చిన ధ్వజస్తంభం రైల్వే కోడూరులో ఆయన సుబ్బరాజు అని ఉప్పలపాటి సుబ్బరాజు నరసమ్మ వచ్చేసి ధ్వజస్తంభం అని వాళ్ళు 2 లక్షలు ఇచ్చారు. ఈ గుంటూరు వెండి రూపాయలు ఈ మారేడుదల అంతా కలిసి ఈ బుద్ధి ప్రస్తుతం అప్పుడు 3 లక్షలు ఇది, ఇప్పుడు 6 లక్షలు ఇది విలువ. అదమ్మా. అట్లా వారు కూడా అంత సహకత ఈ కమిటీకి గుడికి భక్తులు కూడా ఒక 20 మంది పేర్లు సెట్ చేసి అందరిని వేసి అందరి కోసం ఇప్పుడు అందరిని రమ్మని చెప్పి అనివార్య కారణాలు ఒక 5 మంది రాలే, మిగతా 15 మంది వచ్చారు మెంబర్స్ అంతా వచ్చి వారి పూజలు వాళ్ళు చేయించుకొని అందరూ భోజనం కర్నూలు అయినా భోజనాలు పెడితే ఆ భోజనాలు ఆయన కూడా అట్లా స్వాములు సంభావన చేసి ఈ కెనడా అయిన రామ్మోహన్ రెడ్డి ఆయన సంభావన 13,000 ఆయన ఇచ్చాడు. ఎవరు తోచిన వాళ్ళు సాయం చేస్తూ వచ్చారు. అందరి తరఫున నేను ఒక కూలీని మాత్రం చేస్తా వచ్చాను. ధర్మకర్తగా ఆయన
కూలి అని ఎందుకనకాలి, నీకు అంత పుణ్యం ఆయన అవకాశం ఇచ్చాడు.
భక్తుని కూలోడు అట్లా గుర్తుంది ఐడియా ఉంది. ఆమె ధర్మకర్తగా సరళమ్మ ఆమె ఎంచుకొని కర్ణాటక సరళమ్మని ధర్మకర్తగా పెట్టాం.
ఏదా సర్లమ్మ?
ధర్మకర్త ఆమె ఆధ్వర్యంలో మహిళలను ఒక 8 మంది మహిళలను పెట్టాను. ముందు ఎందుకంటే గుడి పేరు పార్వతీ స్వామి కాబట్టి ముందు పార్వతి పెట్టా. అందువల్ల 20 మందిలో 8 మంది మహిళలే.